నువ్వు విప్పుకొని వస్తే మేము చూస్తాం, మనం బాగా ఎగబడతాం, అప్పుడు రేపులు ఎక్కువ జరగటానికి ఆస్కారం ఉంటుంది. మా కేసులు మాకు అందరికి పనులు దొరుకుతాయి. ఇప్పుడు జాబులు కొంచెం తక్కువ ఉన్నాయి కదా, రేపులు ఎక్కువ జరిగి ఒకరికొకరు సంపుతుంటే కొట్టుకుంటుంటే ఇప్పుడు అమ్మాయిలు అబ్బాయిలు అదే కదా చేసేది, వాళ్ళకి పనులు ఎక్కువ దొరుకుతాయి, వాళ్ళు ఎట్లా బతుకుతారు? అందుకని ఇతర ధర్మం నువ్వు మాట్లాడకూడదాయా శివాజీ గారు, ఇది తప్పు, నీ లాంగ్వేజ్ నువ్వు మార్చుకోవాలా, నీ బుద్ధి నువ్వు మార్చుకోవాలని చెబితేనే కదా పాప ఆయన బయటకు వచ్చి మంచి మాట్లాడుతుందని చెప్పింది శివాజీ గారు.
మొన్న ఐబొమ్మ రవిని ఎక్కడో ఉన్నటువంటి పర్సన్ ని ఇక్కడికి తీసుకొచ్చాను అని చెప్పేసి ఆ, వాళ్ళు చెప్పారు సజ్జనార్ గారు. ఇప్పుడు ఎందుకు అన్వేషణని ఎందుకు తీసుకురావడం లేదు?
అందుకే మన నేను సత్యనారాయణ స్వామి కోరుకుంటున్నా, ఆయనే రెండు రాష్ట్రాల ప్రజలకైనా యావత్ ప్రపంచానికైనా హీరో ఆయనే. నీతి నియమం ఉన్న హీరో అసలు పోలీస్ వ్యక్తి ఆయనే. కాబట్టి సత్యనారాయణ సార్కి నేను చెబుతున్నా ప్రత్యేకంగా, సార్ నీకు రెండు చేతులు దండం పెట్టి చెబుతున్నా, మన సమాజాన్ని, మన సంస్కృతిని, మన దేవతల్ని, ఆ మన పురాణాలు చెప్తూ ధర్మం చెప్పే వ్యక్తులు కూడా మొత్తాన్ని కీర్చపరిచినట్టు మాట్లాడిన అన్వేషణ కుక్క, ఆ కుక్క ఎక్కడున్నా మీరు తలుసుకుంటే ఖచ్చితంగా అతడాడు. ఆ వాడి తాడు తీయటానికి మీరే హీరో, నేను చెబుతున్నా.
మొన్న జరిగినటువంటి ప్రెస్ మీట్ లో శివాజీ గారు నేను ఇంకా ఇక- ఇకపై నుంచి నేను మంచి మాటలు చెప్పను, ఆడోళ్ళ గురించి నేను మాట్లాడను అని చెప్పేసి చెప్పాడు. దానికి మీరు ఏమంటారు?
దయచేసి శివ శివాజన్న నిన్ను అందరూ అనలేదు, తొంభై ఐదు శాతం నీకే సపోర్ట్ చేస్తున్నాం. అందుకని నీ గురించి ఒక్క పది మంది మాట్లాడినంత మాత్రం నీ ఇల్లు తగ్గిపోదు. ఒక సినిమా ఉంది, ఎవరంటే రాజమౌళి అన్న తీసిండు, బాహుబలి సినిమా తీసిన ఆయన, అయ్యా ఆయన పేరు ప్రభాస్ గారు. నువ్వు నీ కోసం పుట్టలేదురా, జనం కోసం పుట్టి నువ్వు తిప్పరా మీసం అని శివాజీ అన్నకు నేను అదే చెబుతున్నా. తిప్పన్న మీసం, నువ్వు వచ్చిన లాంటి మాట మాట్లాడు, నువ్వు మగ జాతికే ఆనిముచ్చు, నిన్ను చూసి మగవాళ్ళు కూడా మారుతారు. మామూలుగా ఉండవు. ఆయన చెప్పాలంటే మా మాట
ఈ పదాలు వాడారని అనసూయ ఈ పదాలు వాడారని అనసూయ వీళ్ళంతా ఆడోళ్ళు.
కూర్చోనన్న తినరాదా లేకపోతే కూర్చోకుండా తినరాదా అంటే నువ్వు మాట్లాడే అది ఇది కనుక మాట్లాడితే నేను అలతుకొని తింటానని మాట్లాడారంట. అట్టుంది అనమాట ఇది ఈ ప్రశ్న. అంతే కదా, చీర కట్టుకున్నా ఒకే చీర కట్టుకున్నా ఒక సంబంధం ఏమన్నా ఉందా?
అంటే మేము వేసుకునే డ్రెస్సుల్లో కాదు, మీరు చూసే చూపుల్లో ఉంది మగవాళ్ళ బుద్ధి మారాలంటున్నారు.
ఆ! మేము చీర కట్టుకున్నంత మాత్రాన మానభంగం కాకుండా ఉంటదా అని అంటున్నారు అట్లా.
ఏమనాలి
చీర కట్టుకున్న వాళ్ళకు మానభంగం అయితే ఇప్పుడు నేను చెప్పిన కదా, తొమ్మిదేళ్ల పిల్ల కాంచి తొంభై ఏళ్ళ మొదలు దాన్ని పద్ధతికుంటేనే అవుతున్నాయి. నువ్వు ఇడికిడికి వేసుకొని వస్తే ఇంకా ఎక్కువ అయితే కదా, నీ బ్రతికే నాశనం అయిపోద్ది కదా. నువ్వు ఇప్పుకొని మగవాళ్ళ బుద్ధి ఎట్ట మంచిది కాదు, నువ్వు ఇప్పుకొని వస్తున్నావు, వాళ్ళు ఫ్రీజా నువ్వు ఫ్రీజా చూపిస్తున్నావు, వాళ్ళు చూస్తారు, వాళ్ళ బుద్ధి మంచిది కాకుండా ఎట్టుంది చెప్పు?
అంటే మగవాళ్ళ బుద్ధి మంచిది కాదంటున్నారు.
అంటే మంచిగున్న బుద్ధి కూడా అలాంటి బట్టలు వేసుకోవడం వల్ల చెడు బుద్ధి అవుతుంది.
అవుతుంది మరి, అయిద్ది కదా, మంచివాడిని కూడా జడగొట్టినట్టే కదా. ఇప్పుడు బెమ్మకే పుట్టింది రెమ్మ తెగులు అని అంటే ఎట్టాటి వాళ్ళ వల్లనే కదా. నీ వందం చూపిస్తుంది, చూసే వాళ్ళు తప్పే ఉంది. వంద సార్లు చెప్పినా కూడా నువ్వు చూపిస్తున్నావు, వాళ్ళు చూస్తారు, వాళ్ళు తప్పే లేదు.
ఇప్పుడు మీరు ఫైనల్ గా శివాజీ గారికి సపోర్ట్ ఇస్తారా, అనసూయ గారికి సపోర్ట్ ఇస్తారా?
నేను శివాజీ గారికే సపోర్ట్ ఇస్తా. శివాజీ గారిని కాలు కడిగి నెత్తన పోసుకున్నా తప్పు లేదు అనిపిస్తా నేను
ఓకే ఓకే అండి,
అంటే దేవుడు
ఆడ మనిషిగా.
thank you అండి, thank you.
అంటే నమ్మకం లేదన్నందుకు రాజమౌళి గారి చేత సారీ చెప్పించారు సంఘాలన్నీ వచ్చి. ఇప్పుడు నన్ను ఇన్ని మాటలు అన్నాడు కదా, ఎందుకు ఎవరు రియాక్ట్ అవ్వట్లేదు దాని గురించి?
ఆ అవును, ఎందుకని
అంటే ఆయన అంటే రాజమౌళి గారు అన్నందుకు రియాక్ట్ అయితే మనకు పేరు వస్తుంది, ఈయనంటే ఏం పేరు రాదనా సంఘాలు?
ఎక్కడ పిచ్చుకుక్కని చేసుకొచ్చి కొడితేనే అనేవాడికి కూడా భయం ఉంటుంది. ఆ
అంటే ఒక పెద్ద మనిషిని అన్నప్పుడు మనం పెద్దోళ్ళకి కనపడతాము అనుకుంటున్నారేమో మరి. అని నేను ఎందుకు పట్టించుకోవట్లేదు అన్వేషణ?
పెద్ద అసలు పెద్ద మనిషి చిన్న మనిషి ఈడ కదా సమానత్వం రావాల్సింది.
అవును.
ఆ అసలు సమానత్వం అంటే ఏంది? ఇప్పుడు చిన్న సినిమా అంటారు, పెద్ద సినిమా అంటారు. ఆ చిన్న సినిమా వాడు కష్టపడతలేదా? ఆ ఆ చిన్న సినిమాలో ఉండే హీరో హీరో కాదా? పెద్ద సినిమా ఉండే హీరోవా? ఆ అందరు కష్టమే కదా. కష్టం చూసిగా కథం చూసిగా మెచ్చుకోవాల్సింది. ప్రతి వాళ్ళు అంతే ఉంది. ఇప్పుడు డబ్బు ఉన్నోడు పెద్దోడు అంటే, డబ్బు లేనోడు చిన్నోడు అంటే, వీడికి రెండు కాళ్ళే, వాడికి రెండు చేతులే, వీడికి రెండు చేతులే. ఆ కాకపోతే నీకు ఆ డబ్బు ఉంది, నాకు ఆ డబ్బు లేదు, అంతే కదా తేడా. అందుకని దయచేసి ఇది మారితే బాగుంటుంది. ఇది రావాలి సమానత్వం, ఇది ఇది రావాలని కోరుకోవాలి అందరూ
సరే.
ఒకవేళ అన్వేషణని పోలీసులు పట్టుకొచ్చి మీ ముందు పెడితే మీరు ఏం చేస్తారు?
సమానత్వం అని. వాడినా నాకు మామూలుగా లేదు, రెండు చెప్పులు తీసుకొని రెండు చెంపలు చల్లు చల్లుని బేకాలా వాడి అసలు మామూలు నేల నాకియాలన్నమాట.
అంటే ది- దీని తర్వాత ఆ వీడియో అయిపోయిన తర్వాత క్షమాపణలు చెప్తున్నాడు.
ఏ చాలు, ఏం చేయమంటారు?
దానికి మీరేమంటారు?
క్షమాపణ చెప్పినా ఇంక వాడికి క్షమాపణే లేదు.
పాపం ఆ అమ్మాయి చేయి నొప్పి,
ఓకే.
ఓకే, thank you అమ్మ.
అంతసేపు నుంచి పట్టుకున్నది ఆమె ఊపిరి పదిహేను నిమిషాలు, అరగంట.
Thank you అమ్మ.
అంటే
అంటే.